మొన్న అవిసె గింజల నువ్వుల లడ్డు చేశాను కదా, మొన్నంటే మొన్న కాదులే, ఈ మధ్య అవి అయిపోయినాయండి. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి, ఇవేమో కొన్ని నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, ఎండు కొబ్బరి, ఈ మూడు అయితే డ్రై రోస్ట్ చేసేసుకున్నా. ఇవేమో బాదం పప్పు అన్నమాట. ఈరోజేమో రాగి పిండి నువ్వుల లడ్డు అన్నమాట. నేను ఎప్పుడూ చేసుకునేటివేనండి ఇవి. ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా పచ్చి పచ్చిగా వేగితే బాగోదు. సో ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా మిక్సీ పట్టి పట్టేసుకున్నా. జీడిపప్పు బాదం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి అదే నేతిలో రాగి పిండి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన లేకుండా సిమ్లోనే పెట్టి. రాగి పిండి కూడా ఫ్రై అయిపోయిందండి. నువ్వులు, ఎండు కొబ్బరి అవన్నీ ఫ్రై చేసాం కదా, సో దానిలో బెల్లము, ఇలాచీ పౌడరు అవన్నీ వేసి మిక్సీ పట్టేసి ఇక ఈ రాగి పిండిలో వేసి కలుపుకుందాం. ఇలా మిక్సీ పట్టుకొని ఇలా అన్నీ కలిపేసి ఇక లడ్డూలాగా చుట్టేసుకోవడమేనండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా పిండి అనేది బాగా ఫ్రై అవ్వాలి. పిండి కానీ నువ్వులు కానీ, లేదంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది, అస్సలు తినేదానికి బాగోదన్నమాట. సో అవి మంచిగా ఎంత మంచిగా ఏగితే అంత బాగుంటుంది. సో అలా అయితే బాగా ఫ్రై చేయాలన్నమాట. ప్రతిసారి చెప్తూ ఉంటాను కదా, సో అలా చూసారా, ఇలా చుట్టేసుకోవడమేనండి.
అయితే ఇవి కొంచెం వేడి, లైట్గా వేడి మీద ఉండగానే చుట్టేసుకోండి, బాగా వస్తాయి. లేదంటే నెయ్యి తినే వాళ్ళు అయితే నెయ్యి కూడా కొంచెం కరగబెట్టి దానిలో వేసి లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు.
నేను పెద్దగా నెయ్యి తినను కాబట్టి మా అబ్బాయి కూడా పెద్దగా తినడు. ఓన్లీ ఫ్రై చేసేదానికి మాత్రమే వాడతాము.